దొరికింది శివయ్య, వేట దొరికింది. శివయ్య, నువ్వు రాయివి కావు, దేవుడివి. నువ్వున్నావు, నువ్వున్నావు. తెలియకుండా నిన్ను అనేక విధాల తూలాడాను. క్షమించు తండ్రి, నీ కృప వల్ల రెండు కుందేళ్లు దొరికాయి. నా బాస ప్రకారం ఇదిగో నీ భాగం. ఉండు, కాల్చి తెస్తాను.
చేకొనవయ్య మాంసమిదే చెల్వుగ తెచ్చితి బాస చొప్పునన్ ఆకొనియుంటివేము కడుపార బిరాన భుజించవయ్యా. ఈ లోకులు చూడరయ్య భువిలోని క్షుదార్తుల బాధలెన్నడున్. శ్రీకర కాళహస్తి శశిశేఖరా దివ్య కృపాకరా హరా హరా.
శివయ్య, స్వీకరించు. తినవయ్యా, తిను. ఈ సంగతి మా నీలుకి చెప్పితే ఎంత ఆనందిస్తుందనుకున్నావు. దానికి ఎప్పుడూ నీ ధ్యానమే. స్వామి, మాట్లాడవే. కోపమా? లేక నేనుండగా తినేందుకు సిగ్గుపడుతున్నావా? పోని, నేను పోతాను. తినవయ్యా, తిను. వస్తాను. అయ్యయ్యో స్వామి, నిన్ను విడిచి వెళ్లేందుకు మనసు రాకుండా ఉంది శివయ్య. శివయ్య, వస్తాను, రేపు వస్తాను, ప్రతిరోజు వస్తాను. చలిగాలి చాలా తీవ్రంగా ఉందే స్వామి, నీకు చలేస్తుందా? ఇదిగో నా పై పంచి కప్పుకో, వెచ్చగా ఉంటుంది. ఇప్పుడు సరిగా ఉంది. వెళ్ళొస్తా, వస్తాను.
ఓ అమ్మయ్యా, బ్రతికి బయటపడ్డాను రా భగవంతుడా. కొంపదీసి మళ్ళీ వాడు వస్తే?
కాసయ్య, కాసయ్య,
ఓ బొడ్డు కోసి అడ్డాల్లో పెట్టేట్టు పిలుస్తున్నావు, ఎవరయ్యా నువ్వు? నా పేరు నీకెలా తెలుసు?
మీ తాత ముత్తాతలందరూ నాకు తెలుసు నాయనా. మీ చిన్నాన్న కైలాసయ్య చాలా పుణ్యాత్ముడు. అతన్ని రోజు నేను చూస్తూనే ఉంటాను. అతని దత్తుడివి, నీ పేరే నాకు తెలియదా కాసయ్య? తిన్నయ్య ఇల్లు ఎక్కడుందో నీకు తెలుసా?
తిన్నయ్యా? ఏ తిన్నయ్య తాత?
మా యజమాని కోయ తిన్నయ్య.
బాగుంది బాగుంది. మూరెడు మనిషికి బారెడు బంటు. కోయవాడంటావు, వాడికి నువ్వు సేవకుండంటావు, భలే గమ్మత్తుగా ఉందే.
నవ్వుతాలు కాదు నాయనా, అతని సేవకునిగా ఉండాలని నాకు బుద్ధి పుట్టింది, ఉన్నాను. ఇందులో తప్పేముంది నాయనా?
అడవిలో అవి ఇవి కొట్టుకు తినేవాడు వాడు నీకేమివ్వగలడు తాత?
తనువు మనస్సు అన్నీ ఇస్తాడు. అతనిలాగా కోట్ల కొద్దీ మనుషులున్నా నేను వాళ్ళ సేవ చేస్తాను బాబు.
ధనం లేకుండా తనువు మనసు ఏం చేసుకుంటావు తాత? కూర వండుకుంటావా?
ధనం ఎందుకు కాసయ్య, అది ఈ రోజు ఉంటుంది, రేపు వెళ్ళిపోతుంది. అతని మంచితనానికి లొంగిపోయి అతనికి బంటుగా కుదురుకున్నాను. అయితే అతని ఇల్లు ఎక్కడుందో నీకు తెలీదా? పోనీ ఎవరినైనా కనుక్కొని వెళుతాను.
అయ్యో పాపం, ఈ వయస్సులో నీకు ఈ కష్టం ఎందుకు తాతయ్య? ఏది అది నా చేతికి, నేను మోసుకొస్తాను.
వద్దు బాబు వద్దు, ఎవరు బరువు వారే మోసుకోవాలి. ఒకరి బరువు ఇంకొకరు మోసేందుకు వీలవుతుందా?
అదిగా తాతయ్య, నువ్వు అచ్చ మా తాతగారిలాగానే ఉన్నావు. పర్వాలేదు ఇలా ఇవ్వు తాతయ్య అంటుంటే.
నువ్వు చాలా మంచివాడివి కాసయ్యా, మీ చిన్నాన్నలాగా కాదు. తీసుకో.
అయ్యో తాత, చచ్చే తాత, తీసుకో తాత, తాత. అయ్యయ్యయ్యయ్యో, ఇదేమిటయ్యా, కైలాస పర్వతం ఎత్తిన రావణాసురులాగైంది నా పని. గుడ్లుడు వచ్చాయి, చేతులన్నీ నొప్పులెట్టాయి. ఇంత బరువుగా ఉంది, ఏమిటుందయ్యా ఇందులో?
బట్ట పాత ధనం ధాన్యం పాపం పుణ్యం,
పాపం పుణ్యం.
ఇంకా ఏవేవో ఉన్నాయి, అందుకే వద్దని చెప్పాను.
నువ్వు చూస్తే మనుష్య మాత్రుడిలాగా లేవే. తాతయ్య, నీ పేరేమిటి?
ఈ పేదవాడి పేరుకి విలువే ఉంది నాయన ఈ లోకంలో. చుట్టాలు, స్నేహితులు, నచ్చిన వాళ్ళు, నచ్చని వాళ్ళు అందరూ నన్ను శివయ్య, రుద్రయ్య, శంకరయ్య అని పేరు పేర్లతో పిలుస్తుంటారు నాయన. పాపం చేతులు నొప్పెడుతున్నాయా? ఏ అదే పోతుందిలే.
ఇతని సంగతి చూస్తే ఏదో వింతగా ఉంది. అరే నొప్పిపోతుందన్నాడు, పోయింది. శివయ్య, శంకరయ్య, రుద్రయ్య, రుద్రయ్య, శంకరయ్య, శివయ్య. ఏమి అర్థం కాకుండా ఉంది.
అమ్మా, అమ్మా,
ఎవరయ్యా?
అమ్మా,
ఎక్కడి నుంచి వస్తున్నావు? మా బావా.
భయపడకమ్మా, నేను మీ బావ దగ్గర నుంచే వస్తున్నాను.
అలాగా, రా తాత లోపలికి. ఆయన ఎక్కడున్నారు? ఎలా ఉన్నారు? సుఖంగా ఉన్నారా?
ఆహా, ఉన్నారమ్మా. ఇదిగో ఈ మూట మీకిచ్చిరమ్మని నన్ను పంపారు. ఇందులో వడ్లు, ధాన్యం, పళ్ళు, ఫలాలు, బట్టలు, వస్త్రాలు అన్నీ ఉన్నాయి. తీసుకో తల్లి. ఆయన నన్ను పంపిస్తూ నా భార్య చిరిగిపోయిన కోక కట్టుకొని ఉంటుంది, నేను వచ్చేసరికి కొత్త కోక తీసి కట్టుకోమని మీతో మరీ మరీ చెప్పమన్నారు. కట్టుకో తల్లి.
నువ్వు చాలా మంచివాడిలా ఉన్నావు తాత. గాలి వల్ల మా బావమ్మయ్యోడు తెలియక అల్లాడుతున్న నా ఆరాటాన్ని తగ్గించు. నువ్వెవరు తాత?
నేనా మీ బావకి బంటుని తల్లి.
మా బావకి బంట? మా బావక బంట? అయ్యయ్యో, మేం చూస్తే కటిక దరిద్రులు, మాకే పూట గతి లేదు, మాకొక బంటు కూడా నా తాత. నువ్వు పొరపాటు పడి ఈ మూట ఇక్కడికి తెచ్చుంటావు, ఎవరిదో ఏమో, సరిగా చూసుకుని ఇచ్చే తాత. అయ్యో ఈశ్వర, ఆయన్ని అడవిలో ఎక్కడని వెతకడు, ఎలా వెతకడు?
కంగారు పడకమ్మా, ఇది తిన్నయ్య గారిల్లు కాదు, నువ్వు ఆయన భార్య నీలమ్మవి కావు.
అవును తాతయ్య.
అయితే ఇంకే, ఆనవాళ్ళ కోసం ఆయన తన పొయ్యి పంచితో మూట కట్టించాడు. అవునా కాదో చూసుకో తల్లి.
అవును తాతయ్య, ఈ పంచి అయిందే. మరి నువ్వు చూస్తే ఆయన బంటునంటున్నావే,
అవునమ్మా, నేను అతనికి బంటునే, మీకు బంటునే. నన్ను చూసిన వాళ్ళని నేను చూస్తుంటాను తల్లి. అసలు నాకు ఇల్లు వాకిలి ఏవీ లేవమ్మా. అన్ని దేశాలు నావే, అన్ని లోకాలు నావే. నేను ఒక బిచ్చగాణ్ణి. నన్ను ఎవరు ఆదరిస్తే వారికి నేను బంటుగా కుదురుకుంటాను తల్లి.
నీ పేరేంటి తాత?
నా పేరా శివయ్య. శివయ్య, శంకరయ్య, రుద్రయ్య అని పేరు పేర్లతో నన్ను పిలుస్తారమ్మా.
శివయ్య.
లేమా లే, నేను చూస్తే బిచ్చగాణ్ణి, నువ్వు నా కాళ్ళ మీద పడతావేంటమ్మా?
ఏమో తాత, నువ్వే నా పాలిటి ఈశ్వరుడు నా మనసుకు తోచింది. కాళ్ల మీద పడ్డాను. మా బావ ఇంకా రాలేదేం తాత?
వస్తారమ్మా, ఇప్పుడే వచ్చేస్తారు. నేను వెళ్ళొచ్చేదా?
శివయ్య తాత, నువ్వు వెళ్ళి మా బావను తొందరగా పిలుచుకురా, ఈలోగా వంట చేసి ఉంచుతాను. ఇదిగో నువ్వు ఇక్కడే భోంచేద్దువు గాని.
అలాగే.
ఈశ్వర.